నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము అష్టోత్తర శతతమః సర్గః నూట ఎనిమిదవ సర్గ. సోదరులతోనూ వానరులతోనూ భల్లూకములతోనూ కలిసి పరంధామమునకు వెళ్ళవలెను అని రాముడు నిశ్చయించుకొనుట, మీరు భూలోకమునందే ఉండండి అని విభీషణ హనుమత్ జాంబవత్ మైంద ద్వివిదులను ఆజ్ఞాపించుట. తే దూతా రామవాక్యేన చోదితా లఘు విక్రమాః ప్రజగ్ముర్మధురాం శీఘ్రం చక్రుర్వాసం సచాధ్వని. రామునిచే ఆజ్ఞాపింపబడిన శీఘ్రగమనము కల ఆ దూతలు శీఘ్రముగా మార్గమధ్యమునందు ఆగకుండా మధురకు వెళ్ళిరి. తతస్త్రిభిరహోరాత్రైః సంప్రాప్య మధురామథ శత్రుఘ్నాయ యథా తత్వమాచఖ్యుః సర్వమేతత్. వాళ్లు మూడు పగళ్లు మూడు రాత్రులు ప్రయాణము చేసి మధుర చేరి జరిగిన విషయమును యథాతథముగా శత్రుఘ్నునకు తెలిపిరి. లక్ష్మణస్య పరిత్యాగం ప్రతిజ్ఞాం రాఘవస్య చ పుత్రయోరభిషేకం చ పౌరానుగమనం తథా. రాముని ప్రతిజ్ఞను, రాముడు లక్ష్మణుణ్ణి విడిచివేయుటను, కుశలవుల అభిషేకమును, పౌరులు రాముని వెంట వెళ్ళుటకు సంకల్పించుటను తెలిపిరి. కుశస్య నగరీ రమ్యా వింధ్యపర్వత రోధసి కుశావతీతి నామ్నా సా కృతా రామేణ ధీమతా. ధీమంతుడైన రాముడు కుశుని కొరకు వింధ్యపర్వత సమీపమునందు కుశావతి అను నగరమును నిర్మించెను అని చెప్పిరి. శ్రావస్తీతి పురీ రమ్యా శ్రావితా చ లవస్యః అయోధ్యాం విజనాం కృత్వా రాఘవో భరతస్తథా స్వర్గస్య గమనోద్యోగం కృతవంతౌ మహారథౌ. లవుని కొరకు రమ్యమైన పురము నిర్మించబడినది. దానికి శ్రావస్తి అను పేరు ప్రసిద్ధము చేయబడినది. మహారథులైన రాముడు భరతుడు అయోధ్యను జనశూన్యము చేసి స్వర్గమునకు వెళ్ళుటకు ప్రయత్నము చేయుచున్నారు.
ఏవం సర్వం నివేద్యాశు శత్రుఘ్నాయ మహాత్మనే విరేముస్తే తతో దూతాస్త్వరరాజేతి చాబ్రువన్. ఆ దూతలు మహాత్ముడైన శత్రుఘ్నునకు దానిని అంతా చెప్పి రాజా తొందరపడుము అని కూడా పలికి విరమించిరి. తచ్ఛ్రుత్వా ఘోర సంకాశం కులక్షయముపస్థితం ప్రకృతీస్తు సమానీయ కాంచనం చ పురోధసం తేషాం సర్వం యథావృత్తమబ్రవీద్రఘునందనః ఆత్మనశ్చ విపర్యాసం భవిష్యం భ్రాతృభిః సహ. శత్రుఘ్నుడు చాలా భయంకరమైన వచ్చిపడిన ఆ కులక్షయమును గూర్చి విని ప్రకృతులను పురోహితుడైన కాంచనుణ్ణి పిలిచి వారికి జరిగిన విషయమును అంతనూ తెలిపి సోదరులతో పాటు తనకు రానున్న శరీర పరిత్యాగమును తెలిపెను. తతః పుత్రద్వయం వీరః సోభ్యషించన్నరాధిపః సుబాహుర్మధురాం లేభే శత్రుఘాతీ చ వైదిశం. పిమ్మట వీరుడైన ఆ రాజు పుత్రులను ఇద్దరినీ రాజ్యాభిషిక్తులను చేసెను. సుబాహువు మధురను, శత్రుఘాతి వైదిశ నగరమును పొందెను. ద్విధా కృత్వా తు తాం సేనాం మాధురీం పుత్రయోర్ద్వయోః ధనం చ యుక్తం కృత్వా వై స్థాపయామాస పార్థివః. శత్రుఘ్నుడు మధురలో ఉన్న సైన్యమును ధనమును రెండు భాగాలుగా చేసి ఇద్దరు కుమారులకు ఇచ్చెను. సుబాహుం మధురాయాం చ వైదిశే శత్రుఘాతినం యయౌ స్థాప్య తదాయోధ్యాం రథేనైకేన రాఘవః. శత్రుఘ్నుడు సుబాహువును మధురయందు శత్రుఘాతిని వైదిశమునందు స్థాపించి ఒక్క రథముతో అయోధ్యకు వెళ్ళెను. సదదర్శ మహాత్మానం జ్వలంతమివ పావకం సూక్ష్మక్షౌమాంబరధరం మునిభిః సార్ధమక్షయైః. అతడు ప్రజ్వలించుచున్న అగ్నివలె ఉన్న మహాత్ముడైన రాముణ్ణి చూచెను. తెల్లని సన్నని పట్టుబట్టలు ధరించి ఉన్న ఆ రాముని దగ్గర చాలామంది మునీశ్వరులు కూర్చుండిరి. సోభివాద్య తతో రామం ప్రాంజలిః ప్రయతేంద్రియః ఉవాచ వాక్యం ధర్మజ్ఞం ధర్మమేవానుచింతయన్. పిమ్మట శత్రుఘ్నుడు ధర్మములనెరిగిన ఆ రామునకు అభివాదనము చేసి అంజలి ఘటించి ఇంద్రియ నిగ్రహవంతుడై ధర్మమును ఆలోచించుచు ఇట్లు పలికెను. కృత్వాభిషేకం సుతయోర్ద్వయో రాఘవనందన తవానుగమనే రాజన్ విద్ధి మాం కృత నిశ్చయం. రాజా రామ, నా కుమారులిద్దరికీ రాజ్యాభిషేకము చేసి వచ్చినాను. ఇప్పుడు నిన్ను అనుసరించి వచ్చుటకు నిశ్చయించుకొని ఉన్నాను. నచాన్యదద్య వక్తవ్యమతో వీర న శాసనం విహన్యమానమిచ్ఛామి మద్విధేన విశేషతః.
వీరుడా, ఇప్పుడు దీనికి భిన్నముగా ఏమీ చెప్పకుము. నీ ఆజ్ఞ తిరస్కరించబడుటను, విశేషించి నా వంటి వానిచే తిరస్కరించబడుటను నేను ఇచ్చగించను. తస్య తాం బుద్ధిమక్లీబాం విజ్ఞాయ రఘునందనః బాఢమిత్యేవ శత్రుఘ్నం రామో వాక్యమువాచః. రాముడు శత్రుఘ్నుని ఆ దృఢ నిశ్చయమును చూచి తప్పక అట్లే అని పలికెను. తస్య వాక్యస్య చాథాంతే వానరాః కామరూపిణః వృక్షరాక్షస సంఘాశ్చ సమాపేతురనేకశః. ఇక్కడ తస్య వాక్యస్య వాక్యాంతే అను పాఠమునకు బదులు తస్య వాక్యస్య చాథాంతే అను ప్రాచ్యపాఠము తీసుకొనబడినది. తాత్పర్యము: ఆ మాటలు జరుగుచుండగా స్వేచ్ఛారూపధారులైన వానరులు, భల్లూకములు, రాక్షసులు అనేక మార్గముల నుండి గుంపు గుంపులుగా వచ్చిరి. సుగ్రీవం తే పురస్కృత్య సర్వ ఏవ సమాగతాః తం రామం ద్రష్టు మనసః స్వర్గాయాభిముఖం స్థితం. ఆ వానరులందరూ సుగ్రీవుణ్ణి ముందు ఉంచుకొని స్వర్గగమనాభిముఖుడై ఉన్న రాముణ్ణి చూడవలెను అను కోరికతో వచ్చిరి. దేవపుత్రా ఋషిసుతా గంధర్వాణాం సుతాస్తథా రామక్షయం విదిత్వా తే సర్వ ఏవ సమాగతాః. రాముని క్షయమును గూర్చి తెలిసిన దేవతల పుత్రులు, ఋషుల పుత్రులు, గంధర్వుల పుత్రులు అయిన ఆ వానరులు అందరూ వచ్చిరి. తే రామమభివాద్యోచుః సర్వే వానర రాక్షసాః తవానుగమనే రాజన్ సంప్రాప్తాః స్మ సమాగతాః. ఆ వానర రాక్షసులందరూ రామునకు నమస్కరించి ఇట్లు పలికిరి: ఓ రాజా, మేమందరము కలిసి నీ వెనుకనే వచ్చుటకు వచ్చినాము. యది రామ వివాస్మాభిర్గచ్చేస్త్వం పురుషోత్తమా యమదండమివోద్యం యత్వయా స్మ వినిపాతితాః. పురుషోత్తమా, ఓ రామా, మేము నీ వెంట రాకుండగా నీవు వెళ్ళినచో యమదండము ప్రయోగించి మమ్ములను చంపివేసినట్లు అగును. ఏతస్మిన్నంతరే రామం సుగ్రీవోపి మహాబలః ప్రణమ్య విధివద్వీరం విజ్ఞాపయితుముద్యతః. ఇంతలో మహాబలశాలి అయిన సుగ్రీవుడు కూడా రామునకు యథావిధిగా నమస్కరించి ఆ వీరునితో ఇట్లు విన్నవించుటకు ఉపక్రమించెను. అభిషిచ్యాంగదం వీరమాగతోస్మి నరేశ్వర తవానుగమనే రాజన్ విద్ధి మాం కృత నిశ్చయం. ఓ రాజా రామ, నేను వీరుడైన అంగదునకు రాజ్యాభిషేకము చేసి వచ్చినాను. నిన్ను అనుసరించి వెళ్ళుటకై దృఢ నిశ్చయముతో ఉన్నాను. తస్య తద్వచనం శ్రుత్వా రామో రమయతాం వరః వానరేంద్రమథో వాచ మైత్రం తస్యానుచింతయన్. ఆనందింపచేయువారిలో శ్రేష్ఠుడైన రాముడు ఆ సుగ్రీవుని మాటలు విని ఆతని మైత్రీభావమును స్మరించుచు ఇట్లు పలికెను. సఖే శృణుష్వ సుగ్రీవ సత్వయాహం వినా కృతః గచ్ఛేయం దేవలోకం వా పరమం వా పదం మహత్. మిత్రుడా సుగ్రీవా, వినుము. నీవు నా ప్రక్కన లేకుండా నేను స్వర్గలోకమునకు కాని పరమపదమునకు కాని వెళ్ళను. వివరణ: ఈ శ్లోకము పై శ్లోకము చాలా ప్రతులలో లేవు. తైరేవ ముక్తః కాకుత్స్థో బాఢమిత్యబ్రవీత్స్మయన్ విభీషణమథో వాచ రాక్షసేంద్రం మహాయశాః. రాముడు వాళ్ల మాటలు విని నవ్వుచు తప్పక అట్లే చేసెదను అని పలికెను. పిమ్మట గొప్ప కీర్తిగల ఆ రాముడు రాక్షసేంద్రుడైన విభీషణునితో ఇట్లు పలికెను. యావత్ ప్రజాధరిష్యంతి తావత్వం వై విభీషణ రాక్షసేంద్ర మహావీర్య లంకాస్థ స్వం ధరిష్యసి. రాక్షసరాజా, మహాపరాక్రమవంతుడా విభీషణ, ప్రజలు ఈ భూమి మీద జీవించి ఉన్నంతకాలము నీవు లంకలో జీవించి ఉండగలవు. యావచ్చంద్రశ్చ సూర్యశ్చ యావత్తిష్టతి మేదినీ యావచ్చ మత్కథా లోకే తావద్రాజ్యం తవాస్త్విహ. సూర్యచంద్రులు ఎంతవరకు ఉందురో, భూమి ఎంతవరకు ఉండునో, నా కథ ఈ లోకములో ఎంతవరకు వ్యాప్తిలో ఉండునో అంతవరకు నీవు రాజ్యము చేయుదువుగాక. శాసితశ్చ సఖిత్వేన కార్యం తే మమ శాసనం ప్రజా సంరక్ష ధర్మేణ నోత్తరం వక్తుమర్హసి. స్నేహభావమును పురస్కరించుకొని నిన్ను ఆజ్ఞాపించుచున్నాను. నా ఆజ్ఞ ప్రకారము చేయవలెను. ప్రజలను ధర్మానుసారము రక్షించుము. బదులు చెప్పవద్దు. కించాన్యద్వక్తుమిచ్ఛామి రాక్షసేంద్ర మహాబల ఆరాధయ జగన్నాథమిక్ష్వాకుకుల దైవతం ఆరాధనీయమనిశం దేవైరపి సవాసవైః. గొప్ప బలము కల విభీషణ, మరొక విషయము చెప్పగోరుచున్నాను. ఇక్ష్వాకుల కులదేవత ఇంద్రాది దేవతల చేత కూడా పూజించబడుచున్నవాడు అయిన జగన్నాథుణ్ణి ఆరాధించుము. తథేతి ప్రతిజగ్రాహ రామవాక్యం విభీషణః రాజా రాక్షస ముఖ్యానాం రాఘవాజ్ఞామనుస్మరన్. రాక్షసరాజైన విభీషణుడు రామాజ్ఞను స్మరించుచు రాముని మాటలను విని అట్లే చేసెదను అని స్వీకరించెను.
తమేవ ముక్త్వా కాకుత్స్థో హనుమంతమథాబ్రవీత్ జీవితే కృతబుద్ధిస్త్వం మా ప్రతిజ్ఞాం వృథా కృతాః. రాముడు విభీషణునితో ఇట్లు పలికిన పిదప హనుమంతునితో కూడా ఇట్లు పలికెను. జీవితమునందు నిశ్చయము చేసుకొనిన నీవు నీ ప్రతిజ్ఞను వ్యర్థము చేయకుము. హనుమంతునకు బ్రహ్మదేవుడు దీర్ఘాయుర్దాయమును ఇచ్చెను. రామాయణ కథ లోకములో ప్రచారములో ఉన్నంత వరకు నేను దానిని వినుచుందునుగాక అని కోరగా రాముడు ఆ వరమును ఇచ్చెను. అందుచేత దానిని వ్యర్థము చేయక చిరకాలము జీవించుము అని భావము. మత్కథాః ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తావద్రమస్య సుప్రీతో మద్వాక్యమనుపాలయన్. ఓ హనుమంతుడా, నా కథలు లోకములో ప్రచారములో ఉన్నంత వరకు నీవు సంతోషించుచు నా మాటను మన్నించి సుఖముగా ఉండుము. ఏవ ముక్తస్తు హనుమాన్ రాఘవేణ మహాత్మనా వాక్యం విజ్ఞాపయామాస పరం హర్షమవాప్య చ. మహాత్ముడైన రాముని మాటలు విని హనుమంతుడు చాలా సంతోషించుచు ఇట్లు విజ్ఞాపన చేసెను. యావత్తవ కథా లోకే విచరిష్యంతి పావనీ తావత్ స్థాస్యామి మేదిన్యాం తవాజ్ఞామనుపాలయన్. పవిత్రమైన నీ కథ లోకములో ప్రచారములో ఉన్నంత వరకు నీ ఆజ్ఞను పాలించుచు భూలోకములో ఉండెదను. జాంబవంతం తథోక్త్వా తు వృద్ధం బ్రహ్మసుతం తథా మైందం చ ద్వివిదం చైవ పంచజాంబవతా సహ యావత్ కలిశ్చ సంప్రాప్తస్తావజ్జీవిత సర్వదా. వృద్ధుడు బ్రహ్మపుత్రుడు అయిన జాంబవంతునితో కూడా అట్లే చెప్పి మైంద ద్వివిధులకు కూడా ఈ విధముగానే చెప్పెను. ఈ విధముగా కలియుగము వచ్చు వరకు మీరు జీవించి ఉండుడు అని జాంబవంతునితో సహా ఐదుగురిని ఆదేశించెను. తథైవ ముక్త్వా కాకుత్స్థ సర్వాంస్తాన్ వృక్షవానరాన్ ఉవాచ బాఢం గచ్చధ్వం మయా సార్ధం యథోదితం. రాముడు వారితో అనగా విభీషణాదులతో ఆ విధముగా చెప్పి వృక్షవానరులందరితో నేను ముందుగానే చెప్పిన విధముగా తప్పక నాతో రండి అని పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే అష్టోత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.